నేను మీకు చూపించబోయే రెసిపీ natu kodi pulusu. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అల్లం, చిన్నుల్లిపాయలు, కొంచెం ఎండు కొబ్బరి, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం చెక్క, లవంగాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే నాలుగు జీడిపప్పులు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక తిప్పు తిప్పుకోండి. తర్వాత మళ్ళీ తీసి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో మనకి ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకొని ఒక చెక్క, ఒక లవంగా వేసుకోండి. తర్వాత ఓ పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు కూడా వేసుకొని ద్వారగా వేపుకోండి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోండి. అవి మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని యాడ్ చేసుకోండి. చాలామంది బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు అంటూ వేస్తారండి. అలా వేస్తే నాటుకోడి ఫ్లేవర్ అనేది బాగోదు. కాబట్టి అవన్నీ ఏమి వేసుకోకుండా ఇలా సింపుల్గా వేసుకోండి అండి. నాటుకోడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలా పేస్ట్ అంతా వేగిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. అలా వేగిన తర్వాత ఆయిల్ అంతా మనకి సైడ్ వచ్చేస్తుంది అనమాట. అలా వస్తే వేగినట్టే. తర్వాత మనం ముందుగా తెచ్చుకున్నటువంటి చికెన్ని ఇంకా వేసుకోండి. గుడ్లని గుడ్లు వస్తే పక్కన పెట్టేసుకొని చికెన్ అని అలా మొత్తం వేసేసుకొని సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసుకొని అలా కలిపి మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు పావు గంట తర్వాత మనకి నీళ్ళు అనేవి వస్తాయండి. వచ్చిన తర్వాత తీసి మళ్ళీ అంతా అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఎంతైతే మీరు కారం వేసుకుంటారో అంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. అలా కారం వేసుకొని అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని నేనైతే పక్కన వేడి నీళ్ళని మరిగించుకుంటున్నానండి. ఎందుకంటే కూరలో వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది కాబట్టి. అలా కారం వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ముందుగా మనం వేడి చేసుకున్నామంటే వేడి నీళ్ళని మీకు అదే ముక్కలు మునిగే మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. అలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకొని సరిపోతే వేసుకోండి. అలాగే మనం ముందు పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చక్కగా ఉడికిపోతాయి. అవి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ కూర అంతా ఒకసారి అలా కలుపుకుంటూ మూత పెట్టేసుకోండి. ఎందుకంటే నాటుకోడి త్వరగా ఉడకదు కదండి, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. కుక్కర్లో త్వరగా ఉడికిపోతుంది కానీ అంత టేస్ట్ అయితే అనిపించదండి. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలా ఉడికిన తర్వాత ఇంట్లో ఉన్న గరం మసాలాని వేసుకోండి. అలా వేసుకొని అంత కూర అంతా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి. ఉడికిన తర్వాత తీసి కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, నాటుకోడి పులుసు రెడీ. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.